ఇక గౌతమ్ అతిథి చేయి వదలపోయినా కూడా బలంగా వదిలించుకొని పరిగెత్తుకుంటూ వచ్చేసరికి డాక్టర్ లలిత అహల్య రిపోర్ట్ చూడబోతూ ఉంటుంది. ఇక అది చూసిన గౌతమ్ షాక్ అయిపోతూ, డాక్టర్ అహల్య రిపోర్ట్స్ వచ్చాయా అని పెద్దగా అడుగుతూ ఉంటాడు. వచ్చాయి అని చెప్తూ ఉండగా చూసారా అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే చూడబోతున్నాను, మీరు వచ్చారు అని చెప్పడంతో ఇక వెంటనే గౌతమ్ వెళ్ళి ఆ రిపోర్ట్స్ తీసుకొని నేను చూస్తాను, మీరు వెళ్ళండి ప్లీజ్ అని చెప్పడంతో డాక్టర్తో పాటు సుభద్ర, అర్జున్ ప్రసాద్ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక డాక్టర్ లలిత అక్కడి నుంచి వెళ్ళగానే చాలా టెన్షన్ పడుతూ గౌతమ్ ఆ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసి ఇక అన్ని నార్మల్ గా ఉండేసరికి రిలాక్స్ అవుతూ ఉండగా ఏమైందిరా అని అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, మొన్నే కదా మీకు బ్లడ్ ఇచ్చింది, అందులోనూ ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు అనుకుంటా, అందుకే అలా నీరసంగా పడిపోయింది అని గౌతమ్ చెప్తూ ఉండగానే అహల్య కళ్ళు తెరుస్తుంది. ఇక సుభద్ర పక్కనే కూర్చొని ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. గౌతమే ఏం లేదు, నీరసం వల్ల కొంచెం కళ్ళు తిరిగినాయి అంతే అని చెప్తూ ఉంటాడు. ఇక సుభద్ర కళ్ళు తిరిగి పడిపోయేంత నీరసంగా ఉన్నావంటే టైంకి తినట్లేదా అని అడుగుతుంటుంది. అంతలో అహల్య శ్రావ్య నందుల పెళ్లి జరిగి ఇల్లంతా మళ్ళీ సంతోషంగా ఉండాలని ఒంటిపూట భోజనం చేస్తున్నానండి అని అహల్య చెప్పడంతో ఆ మాట విన్న గౌతమ్ చాలా కోపంగా, అరే ఏంటిది, ఇలా ఉపవాసాలుంటే అన్ని సర్దుకుంటాయా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకు, అసలే నువ్వు మామూలు మనిషివి కాదు కదా అని పొరపాటున గౌతమ్ సుభద్ర అర్జున్ ప్రసాద్ ముందు బయట పెట్టేస్తాడు. ఇక ఆ మాట విన్న అహల్యతో పాటు సుభద్ర అర్జున్ ప్రసాద్ కూడా షాక్ అవుతూ ఉంటారు. గౌతమ్ కూడా తనే తనంతట తాను బయట పెట్టినందుకు షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. నెక్స్ట్ ప్రోమోలో అతిథి తన లగేజ్ తీసుకుని హాల్లోకి రావడంతో ఎక్కడికి బేబీ అని యామిని అడుగుతూ ఉంటుంది. గౌతమ్ దగ్గరికి అని అతిథి చెప్పడంతో యామినితో పాటు అందరూ షాక్ అవుతూ, వెళ్ళవే వెళ్ళు, నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకుంటాను అని నువ్వే ఇంత ధైర్యంగా చెప్తుంటే నా కూతురిగా నాకు చాలా గర్వంగా ఉంది. ఇందులో నీకు ఎలాంటి సహాయం కావాలన్నా నీకు నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఆ వచ్చిందాని అంత చూస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు, దాని సంగతి తెలిసి నువ్వు ఆ ఇంటి కోడలు అవ్వాలి, అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని యామిని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అతిథి సంతోషపడుతూ ఉంటుంది.